మొన్న బీటెక్ రవి టీడీపీ ఆఫీస్లో అంటే ప్రెస్ మీట్ పెట్టి నేను మా భార్య వైఎస్ జగన్ గారిని రాజీనామా చేసి పులివెందుల ఎలక్షన్లో మేము ముగ్గురం కలిసి పోటీ చేద్దాం అన్నాడు. అట్లా కాదు పోటీ చేయాల్సింది, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అందరూ కలిసి రాండి, అందరూ కలిసి పోటీ చేద్దాం. రాష్ట్రంలో ఎవరి మీద ఎవరు గెలిచారో, మొన్న మీ భార్య గారు పోటీ చేసింది జెడ్పీటీసీకి ఎలా గెలిచిందో ఒక్కటి వైఎస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి కూడా కనీసం ఓటు వేయలేదంటే ఏ విధంగా మీరు ఓట్లు జరిపించారో రాష్ట్రం అంతా చూస్తున్నారు. ఒక్కరైనా సరే ఓటు వేయలేదు. మీ పార్టీ వాళ్ళు బయట నుంచి రౌడీలు వచ్చి పోలీసు వాళ్ళతో సపోర్ట్తో మీరు ఆ విధంగా ఓట్లు రిగ్గింగ్ చేసుకుని గెలిచారు తప్ప సహజంగా ఖచ్చితంగా ఓట్లు జరిగితే మీకు డిపాజిట్లు వచ్చేది కాదు. బీటెక్ మాట్లాడుతున్నారు మీరు, మీరు ఎట్లా చేస్తున్నారో తెలుసు. కనీసం ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఎట్లా జరుగుతుందో అన్నీ తెలుసు. మీరు కనీసం ఏం లేకుండా కేంద్ర బలగాలతో ఎలక్షన్లు పెట్టి చూద్దాం. మీరు రౌడీలను పోలీసులు సపోర్ట్ మీరు మీ అధికారం ఉందని పోలీసులు సపోర్ట్ చేసుకుని చేయొద్దు, నార్మల్గా పోటీ చేద్దాం. పులివెందుల కాదు, నూట అరవై నాలుగు నియోజకవర్గాలలో వైఎస్ఆర్సీపీ అఖండ మెజార్టీతో గెలిచి చూపిస్తుంది. మూడు పార్టీలు కలిసి మీరు చేశారు సూపర్ సిక్స్ హామీలని. ఒక్కటి కూడా ఇంతవరకు సూపర్ సిక్స్ ఒక్కటి కూడా ఇంతవరకు ప్రజలకు చేరవలేదు, చాలా నష్టపోతున్నారు. రీసెంట్గా రెండు రోజుల కింద నాలుగు లక్షల పింఛన్లు మీరు తీసేశారు వికలాంగులకు. దీన్ని బట్టి మీరు ఏ విధంగా చేసినా అర్థమవుతుంది. మీరు అమరావతి రాజధాని అమరావతి రాజధానిలో ఇప్పుడు చేపలు పట్టుకుంటారు తప్ప మీరు అమరావతి రాజధాని ఒక్క ఇటుక కూడా ఇంతవరకు పోయిన సంవత్సరాలు అవుతుంది. మీరు చేసే అరాచకాలు ఏం లేదు. వైఎస్ జగన్ గారు టీడీపీ కార్యకర్తలకు కూడా సాయం చేశారు. మీరు మాత్రం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను మన రీజన్ మా మా కార్యకర్తలు మా నాయకులు పులివెందులో చాలా మంది ఇబ్బంది పెట్టారు. మా ఎమ్మెల్సీలను వేల్పుల వేల్పుల రామలింగ రామ్ రామ్ రామన్న కానీ సైదాపురం సంటన్న కానీ చాలామంది నాయకులు మీరు అనవసరంగా ఉద్దేశపూర్వకంగా బెదిరీలని ఉద్దేశపూర్వకంగా మీరు భయపడేదని చేశారు తప్ప అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు ఇప్పటికైనా తెలుసుకొని మీ పులివెందుల ప్రజలకు అధికారం ఉపయోగించి పనులు చేసి బాగుపడాలి తప్ప మీరు ప్రజల మన్నలు పొంది ఓట్లు వేస్తే సరిపోతుంది తప్ప మీరు ఇట్లా అక్రమాలు అన్యాయాలు చేస్తే మాత్రం ప్రజలు మీకు తగిన గుణపాఠం రాబోయే ఎన్నికల రోజున కొద్ది రోజులే మీకు తగిన గుణపాఠం చెప్తారని మేము ఖచ్చితంగా వివరిస్తున్నాము.